Vizag city police నిర్వహిస్తున్న ప్రాపర్టీ రిఫండ్ మేళా మొత్తం 77 మంది ప్రాపర్టీ ఆఫెండర్స్ని పట్టుకొని మొత్తం 1,12,03,480 రూపాయలు విలువైన ప్రాపర్టీస్ని రికవర్ చేసి ఈరోజు రిఫండ్ చేయడం జరుగుతుంది. 58 కేసులు డిటెక్ట్ చేసి అందులో బంగారం 838.331 31 గ్రామ్, క్యాష్ 3,10,500 రూపాయలు, 22 మోటార్ సైకిల్, ఒకటి Mahindra XUV car. 12 September 105, last year October 115, November 103, December 117, January 106, February 109, March 130, April 120, 123, May 84, June 84, July 100, August 105. So last 2 మంత్స్లో September 79 and October 83 అంటే మన ప్రాపర్టీ ఆఫెన్సెస్ మనం తగ్గించగలిగాము.
మూడే గ్రేవ్ కేసులు అయినాయి, అయినాయి.
అందులో
అది స్ప్లిట్ సార్. గ్రేవ్ మాత్రం మూడు.
ఈ స్ప్లిట్ కేసెస్ చూస్తే కూడా
ఆర్డినరీ థెఫ్ట్స్ టూ వీలర్స్ వల్లే ఆ 83 అయినా వచ్చినాయి. గ్రేవ్ మూడే.
గ్రేవ్ కేసెస్ కూడా బాగా తగ్గినాయి. సో ఈ మంచి రిజల్ట్ సాధించిన క్రైమ్ వింగ్కి నేను అభినందిస్తున్నా. అండ్ ఇటువంటి మంచి అచీవ్మెంట్ ఫ్యూచర్లో కూడా కంటిన్యూ చేయాలని సూచిస్తున్నాం.